Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం acanthosis nigricans ఇంకా PCOS గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. మీరు కనుక మన పాత వీడియోస్ చూసుంటే ఆల్రెడీ PCOS కి కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు, వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఎందుకు బెస్ట్ ఆప్షన్ ఇది కాదు అనేది మాట్లాడుకున్నాము. ఈ రోజు స్పెషల్ గా acanthosis nigricans గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ acanthosis nigricans లో వాళ్ళు ఇచ్చేవి ఏంటి అంటే రెటినాయిడ్స్ కానీ, కెరటోలైటిక్స్ కానీ, టాపికల్ ఆయింట్మెంట్స్ కానీ, ఎస్పెషల్లీ కంటైనింగ్ యూరియా ఇట్లాంటి వాటితో ఇస్తారు. మీరు ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, బాడీ లోపల స్కిన్ ఎందుకు మందం అవుతుంది? insulin resistance వల్ల మందం అవుతుంది. బాడీలో స్కిన్ ఎందుకు డార్క్ అవుతుంది? మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువైపోయింది కాబట్టి డార్క్ అవుతుంది. మీరు క్రీమ్ రాసుకున్నంత పాటు డార్క్నెస్ తగ్గిన థిక్నెస్ కోసం గ్లైకాలిక్ లాంటి alpha hydroxy acids, beta hydroxy acids వాడినా PCOS మీ షుగరో, కుషింగ్ సిండ్రోమో లేదో అని అంటే దేని వల్ల వస్తుందో అది కరెక్ట్ చేయకపోతే వాడినంత కాలం మంచి రిజల్ట్ ఇస్తుంది, వాడిన తర్వాత మనకి ప్రాబ్లం అనేది వస్తుంది, మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది. అండ్ ఈ రెటినాయిడ్స్, కెరటోలైటిక్స్ వాడడం వల్ల స్కిన్ అనేది తొందరగా లేయర్స్ ఊడిపోయి థిన్ అయిపోయి దాంతో పాటు ఏమవుతుందంటే టెలెంజెక్టేషియా అనేది డెవలప్ అవుతుంది. అంటే మనకి బ్లడ్ వెజల్స్ కనిపించడం, కొంతమందిలో ఇలా అన్నా కూడా బ్లడ్ వెజల్స్ కనిపించిపోతూ ఉంటాయి. అలాగా థిన్ అయిపోయి తొందరగా డ్రై అయిపోయి తొందరగా రింకిల్స్ వచ్చేసి ఇట్లాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయండి. అండ్ కొంతమందికి రెటినాయిడ్స్ పడవు, అండ్ దాంతో పాటు కొంతమందికి యూరియా పడదు. అండ్ అది కాకుండా కొత్తగా ఇప్పుడు మనకి derma abrasion, crystal derma abrasion, diamond derma abrasion అనేది వస్తుంది. ఇవి చేయించుకోవడం వల్ల మనకి ఏదైతే extra layers, dead skin cells buildup ఎక్కువైపోయి థిక్ అయిపోతుందో స్కిన్ అనేది థిన్ అవుతుందండి. కానీ మళ్ళీ అబ్రేషన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ థిక్ అయిపోతుంది. సో ఇది అఫ్ కోర్స్ ఒక పాజిటివ్ ట్రీట్మెంట్ అని చెప్పుకోవచ్చు, కానీ బట్ మళ్ళీ థిక్ అవడం అనేది మనకి దీన్ని డ్రాబ్యాక్. సో ఇది థిక్ అవ్వకుండా హార్మోన్స్ ని మెయింటైన్ చేస్తూ మనకు ఒక మెడిసిన్ కావాలి. దాంతో పాటు కెమికల్ పీల్స్ కానీ, లేదు అని అంటే సోర్లెన్ ప్లస్ యూవీఏ కానీ, ఇవన్నీ కూడా అంతే అండి. ఏంటంటే స్కిన్ థిన్ చేసి స్కిన్ థిక్ అయిపోతుంది కదా, దాన్ని థిన్ చేయడానికి హెల్ప్ చేస్తాయి మనకి. ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్స్ కానీ, బీటా హైడ్రాక్సీ యాసిడ్స్ కానీ ఇట్లాంటివన్నీ హెల్ప్ చేస్తాయి, కాదని అనట్లేదు. బట్ దీంతో పాటు మనకి లోపల నుంచి ఒక మెడిసిన్ కావాలి. ఏంటి, మనం ఈ హార్మోనల్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేసుకుంటూ రికర్ అవ్వకుండా చూసుకోవాలి, అప్పుడే వీటికి ఫలితం అనేది ఉంటుంది. So conventional form of treatment లో మనకి ఇలాంటి ఆప్షన్ లేదు. హార్మోనల్ పిల్స్ వాడినంత సేపు బాగుంటుంది, ఆపేసిన వెంటనే మళ్ళీ మనకి ప్రాబ్లం అనేది రివర్ట్ బ్యాక్ అయిపోతుంది. దాంతో పాటు ప్రతిదానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు డర్మా అబ్రేషన్ ఉంది, ప్రతిరోజు చేపించుకోలేరు. పీల్స్ ఉన్నాయి, ప్రతి ఫిఫ్టీన్ డేస్ కు ట్వంటీ డేస్ కు ఒకసారి మాత్రమే రిపీట్ చేయొచ్చు. సిక్స్ టు టెన్ సెషన్స్ అయిపోయిన తర్వాత పీల్స్ ఆపేసేయాలి. దాని తర్వాత స్కిన్ కి మళ్ళీ హీల్ అయ్యే టైం ఇవ్వాలి. కొంతమందికి హైపర్ పిగ్మెంటేషన్ కూడా ఫామ్ అవుతుంది పీల్స్ వల్ల, కానీ సరిగ్గా చేయకపోతే హైపర్ పిగ్మెంటేషన్ కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కూడా మనం కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. మీరు గనక హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా మచ్ బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది rather than allopathic form of treatment. So Homeopathic form of treatment ఎందుకు మంచిది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కాజ్ అనేది ఇంపార్టెంట్. దీంట్లో మనకి PCOS కానీ, కుషింగ్ సిండ్రోమ్ కానీ, లేకపోతే ఆటోఇమ్యూన్ డిసీజెస్ కానీ, లేదు అని అంటే మనకి ఫెమిలియల్ టెండెన్సీస్ కానీ, ఇట్లాంటివన్నిటిని హోమియోపతి బెటర్ గా ట్రీట్ చేయగలుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ అండి. Very effective, without side effects, completely safe to use. Me hormones ని బ్యాలెన్స్ అవుట్ చేసి, మీ మెన్సెస్ ని రెగ్యులేట్ చేసి, మీకు mental symptoms, physical symptoms, sleep pattern, దాని తర్వాత మీరు ఎలా పడుకుంటున్నారు, ఎలాంటి కలలు వస్తున్నాయి, మీ యూరిన్ అవుట్పుట్ ఏంటి, మీ బౌల్స్ ఎంత రెగ్యులర్ గా ఉన్నాయి, మీ స్కిన్ కండిషన్ ఏంటి, మీ మెంటల్ మెంటల్ గా ఎలాంటి కండిషన్ ఉంది, ఇవన్నీ కంప్లీట్ గా తీసుకొని టైలర్ మేడ్ గా, కస్టమ్ మేడ్ గా మీకు మెడిసిన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని ఒక ఇండివిజువల్ గా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్లోనే ఐదుగురికి ఎఫెక్ట్ అయినా కూడా ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఐదుగురు ఐదుగురు నుంచి డిఫరెంట్ గా ఉంటారు కనుక. అది హోమియోపతి యొక్క బ్యూటీ. అలోపతిలో అందరికీ ఒకటే రకమైన మెడికేషన్ అనేది దొరుకుతుంది, బట్ హోమియోపతిలో మీకు కస్టమ్ మేడ్ మెడికేషన్ అనేది ఉంటుందన్నమాట. సో దానివల్ల మీ మెన్సెస్ రెగ్యులర్ అయిపోయి హెల్త్ బెటర్ అయ్యి acanthosis nigricans కి మీ ట్రీట్మెంట్స్ చేయించుకున్నా మళ్ళీ తిరిగి రాకుండా స్కిన్ థిక్ అవ్వకుండా హోమియోపతి అనేది హెల్ప్ చేస్తుంది. మీరు కనుక PCOS కానీ, పీసీఓడి కానీ, acanthosis nigricans కానీ, హిర్సుటిజం కానీ, హెయిర్ ఫాల్ కానీ, లేదంటే ఎలాంటి female reproductive organ diseases suffer అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి online consultation and in person consultation options అనేవి ఉన్నాయి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నారంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ చూసుకొని కేసు అంతా తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేవి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఏ స్టేట్ లో ఉన్నా three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే డెలివరీ చేయడం జరుగుతుందండి. It can take four to eight business days. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా fidicus homeopati గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం లైఫ్ స్టైల్ డిజార్డర్స్ are ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కి హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతినే ఇంకా ఎందుకు బెటర్ చాయిస్ ఇన్ హోమియోపతి అనేది కూడా మాట్లాడుకున్నాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, already female reproductive organ diseases కానీ, లేదు అని అంటే హెయిర్ ఫాల్, స్కిన్ డిసీజెస్ కానీ మనకి చాలా మంచి రెప్యుటేషన్ ఉంది అండ్ హై సక్సెస్ రేట్ అనేది మనకు ఉంది. దాంతో పాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ మీ డిసీజ్ ఏంటి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాంతో పాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. ఎందుకు అని అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.